అనయన ఆ హెట్టి తన ఈ మూర్తులను కొడ తీసుకున్న ್ ರೆಡ್ಡಿ ಗುರು ವಾರ ಸಂದೇಶ ಅಂದ್ರೆ ಕೂರು

ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు లేదా గురు పూజోత్సవ శుభాకాంక్షలు మన సమాజం పురాతన కాలం నుంచి కూడా గురువు యొక్క ప్రాముఖ్యతను విద్య పూర్తయిన తర్వాత గురువుని సత్కరించేటువంటి చక్కని సంస్కారం కలిగినటువంటి సమాజం సో దానికి గుర్తుగా మన భవిష్యత్తుని మన బావి భారత భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి గురువులందరినీ కూడా ఒకరోజు వారిని స్మరించుకుంటూ వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళని గౌరవించుకుంటూ వారిలో ఉత్తమ ప్రతిభ కల్పించిన వాడికి సన్మానం చేసుకుంటూ ఈ రోజున మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకునే ఈ సభ ఈ శుభ సందర్భంగా ఉపాధ్యాయుల అమూల్యమైన సహకారాన్ని గౌరవించడానికి మరియు గుర్తించడానికి నేను ఈరోజు మీ ముందు నిలుచున్నందుకు చాలా గర్వంగా మరియు ఆనందంగా ఉంది ఈరోజు మీ ముందు నేను ఒక జిల్లా కలెక్టర్గా ఈ కార్యక్రమానికి హాజరయ్యాను దానికి ముఖ్య కారణం నా తల్లిదండ్రులతో పాటు నాకు విద్య నేర్పినటువంటి నా గురువులు మరి ఈ స్థానంలో నేనున్నా అంటే ఒక సాధారణ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ఈ స్థాయికి రావడానికి కారణం కూడా మా నా గురువులే కారణం ఈ శుభ సందర్భంగా నాకు విద్య నేర్పినట్టు గురువులందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను ఒక దేశం తన భవిష్యత్తుని నిర్మించుకోవడానికి విద్య పునాది అన్నమయ్య జిల్లాలో విద్యా నాణ్యతను పెంపొందించడానికి పట్టణ మరియు గ్రామీణ పాఠశాలల మధ్యన అంతరాన్ని తగ్గించడానికి ఉపాధ్యాయులు చేస్తున్న కృషికి నా అభినందనలు విద్య అనేది కేవలం రోట్ లెర్నింగ్ కాకుండా సృజనాత్మకత విమర్శనాత్మక ఆలోచన మరియు విలువలను పెంపొందించడం ఇందులో ముఖ్యమైన భాగం

ಭವಿಷೇಲಿ ಆವಿ ಈ ದೇಶ ಪೌರಿದ್ರೆ ಜರು